ఈసారి sankranti జనవరి 14 రోజు జరుపుకోవాలా లేదా 15వ తేదీ జరుపుకోవాలా? sankranti ప్రతి సంవత్సరం 14 జనవరి జరుపుకుంటాం కదా, మరి ఈ సంవత్సరం 15వ తారీఖు ఎందుకు వస్తుంది అనేటువంటి సందేహం అందరికీ వెంటాడుతుంది. అసలు శాస్త్రీయంగా ఏం జరుగుతుంది, పండుగ నిర్ణయం ఏ విధంగా జరుగుతుందో తెలుసుకుంటే ఈ ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. సహజంగా పండుగలన్నీ కూడా మనం తిథుల ఆధారంగా జరుపుకుంటాం. వినాయక చవితి అని, వసంత పంచమి అని, ఈ విధంగా చాంద్రమానం ఆధారంగా తిథుల్ని ఆధారం చేసుకొని మనం పండుగలు నిర్ణయం చేసుకుంటాం. కానీ sankranti మట్టుకి సూర్యుడు ఏ రాశిలో ప్రవేశిస్తాడో ఆ రోజుని ఆధారం చేసుకొని sankranti పండుగలు జరుపుకుంటాం. సంవత్సర కాలంలో మనకి 12 సంక్రాంతులు ఉంటాయి. అందులో చాలా విశేషమైనటువంటిది మకర sankranti. అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేటువంటి పుణ్యకాలాన్ని సంక్రాంతిగా మనం ఆంధ్ర రాష్ట్రాల్లో చాలా విశేషంగా జరుపుకునేటువంటి పెద్ద పండుగ. ఈ సంవత్సరం 14 జనవరి 2026 రోజు సాయంత్రం సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు కనుక సూర్యోదయ పూర్వం ఒకవేళ సంక్రమణం జరిగితే ఆ రోజు సంక్రాంతిగా జరుపుకుంటాం. కానీ 14 జనవరి 2026 రోజు సాయంత్రం పూట ఈ సంక్రమణ జరుగుతుంది కనుక ఆ మరుసటి రోజు సంక్రాంతిగా జరుపుకుంటాం. 14 రోజు bhogi, 15 sankranti, 16 kanuma మనం 3 రోజుల పండుగని ఆచరిస్తుంటాం.